Hi friends, welcome to my channel VK Info and Entertainment. Friends, ఈ వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోస్లో ఏమీ ఫాల్స్ ప్రెడిక్షన్ ఉండవు. ఏమైతే అవుతుందో అదే నేను తెలిపిస్తాను. ఈ ఆసరా పెన్షన్స్ గురించి ప్రతి నెల ఎలా వస్తుందో అలాగే ఈ నెల కూడా అందరికీ అందాయి. అలాగే ఈ నెల కూడా 2016 రూపాయలు అందాయి. ఇంకా పెరిగి అయి వస్తున్న పెన్షన్లు బహుశా వచ్చే నెల వస్తుండొచ్చు తప్పకుండా. ఇంకా 200 యూనిట్స్ ఫ్రీ కరెంట్ గురించి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్రతి ఏరియాలో వచ్చి ఇంటింటికి వాళ్ళ వివరాలు కలెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళ వివరాలు తీసుకొని ఒక పుస్తకంలో రాసుకుంటున్నారు. అన్ని వివరాలు ఒక పుస్తకంలో రాసుకొని పెట్టుకుంటున్నారు. ఈ వైట్ రేషన్ కార్డు ఖచ్చితంగా కావాలా అని చెప్తున్నారు. లేకుంటే ఈ పథకాలు దొరకడం కష్టం అని తెలుపుతున్నారు.